దాన్ని కూడా పెద్ద పెద్ద బండరాళ్లతోటి, క్వారీ కంకర రాళ్లతోటి తీసుకొచ్చి ఆ గండిని పూర్తి స్థాయిలో ఆపేశారు, పూర్తి స్థాయిలో నింపేశారు. ఇక దాన్ని స్ట్రెంథెన్ చేయడం ఒక్కటే మిగిలి ఉంది. ప్రస్తుతానికైతే ఇక వరద ప్రవాహం అట్నుంచి ఇటు సింగ్నగర్ వైపు వచ్చే అవకాశం లేదు. బుడమేరు వాగులోంచే ముందుకు వెళ్లే అవకాశం ఉంది. సో నిర్విరామంగా కంటిన్యూస్గా 3-4 రోజుల నుంచి పనులు చేస్తూనే ఉన్నారు. పండగ పూటని కూడా లేకుండా అక్కడే కూర్చుని ఎలా అయినా సరే గండి పూడిక పనులు పూర్తి చేయాలి అని చెప్పి మంత్రి నిమ్మల రామానాయుడు అయితే అక్కడే తిష్టేసి కూర్చున్నారు. గండి పూడిక పనులను నిరంతరం అర్ధరాత్రి సైతం పర్యవేక్షించారు. ఎట్లాస్ట్ కొద్దిసేపటి క్రితం బుడమేరు ఎడమ కాల్వకు శాంతినగర్ ఏరియాలో పడ్డ అతిపెద్ద గండి 100 మీటర్ల పైనే ఈ గండి ఉంది. సో దాన్ని ఎట్లాస్ట్ పూర్తి చేశారు. ఎంత ఖర్చైనా ఎంత సమయమైనా ఎలా అయినా సరే యుద్ధ ప్రాతిపదికన ఈ పూడిక పనుల్ని కంప్లీట్ చేశారు. ఆ విజువల్స్ని చూస్తున్నాం.